హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ శివప్రియ. అయితే మనం ఈరోజు కొత్తగా chintakaya pachadi తయారు చేసుకుందామండి. ఇది మనం చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో కానీ, లేకపోతే అప్పటికప్పుడు పచ్చిమిర్చి వేసుకునే పచ్చడికి కానీ, ఎందులోకైనా వేసుకోవచ్చు అనమాట. మనం కావాలంటే పచ్చి పులుసు కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అనమాట. మరి అటువంటి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈరోజు నేర్చేసుకుందాం. అయితే ముందుగా నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక అరకిలో చింతకాయలు తీసుకున్నానండి. ఈ క్వాంటిటీ తగ్గట్టు చేసుకోవాలన్నమాట. మనకు ఒక కేజీకి ఒక 200 గ్రామ్స్ దాకా ఉప్పు పడుతుందన్నమాట. మనం ఆ విధంగానే చేసేసుకోవాలి. అయితే దీనికి ఈనెలు కూడా ఉంటాయి కాబట్టి మనం ఈనెలు చాలా గట్టిగా ఉంటే మనం ఇట్లా రోట్లో నూరుకునేటప్పుడైనా తీసేసుకోవచ్చు, లేకుంటే కత్తితోటైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత వీటిని మంచిగా క్లీన్ చేసుకుందామండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక రోల్లో కొన్ని చింతకాయలు అలా అలా దంచుకోవాలన్నమాట. మనకు ఈ దంచుతుంటే కూడా ఈనెలు వచ్చేస్తుంటాయి, కాకపోతే మనం కత్తితో కూడా కట్ చేసుకోవచ్చు. So don't worry. అయితే ఈ విధంగా కొన్ని కొన్ని నూరుకున్న తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసుకున్నామండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత బాగా నూరుకోవాలన్నమాట. ఈ విధంగా నూరుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా నూరుకున్న దాన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది దాదాపు 1 ఇయర్ దాకా నిల్వ ఉంటుందండి. మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మంచిగా చక్కగా నిల్వ ఉంటుంది. తర్వాత మనం దీంట్లో నుంచి చింతకాయ గింజలు ఉంటాయి కదా, అవి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికి మొత్తాన్ని మీద ఒక అరకిలోకి దాదాపు 100 గ్రామ్స్ దాకా చింత గింజలు వచ్చేసాయండి. కానీ అవి కూడా తినడానికి చాలా బాగుంటాయి. అలా తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది అనమాట. మా వారికైనా మా పిల్లలకైనా చాలా ఇష్టం, చాలా బాగా తింటారనమాట. చింతగింజలు చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. మన చింతకాయ తొక్కు రెడీ అయిపోయిందండి. ఇదైతే మనకు ఒక సంవత్సరం దాకా నిల్వ ఉంటుందన్నమాట. మనం దీంతో పప్పు చేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా chintakaya pachadi తయారు చేసుకోవచ్చు, పచ్చి పులుసు తయారు చేసుకోవచ్చు. బచ్చల కూర చింతపండు వేసి పులుసు కూర చేసుకుంటాం కదండి, అదైతే దీంతో చేసుకుంటే అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకుందామండి చింతకాయ చట్నీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. రుచికి సరిపడు పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయి, అదేవిధంగా ఉప్పు. ఇవన్నీ తీసేసుకొని మనం రోట్లో నూరేసుకుందాం. ఈ పచ్చడి chintakaya pachadi అయినా సరే ఏదైనా సరే మిక్సీలో కంటే ఇట్లా రోట్లో నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకే మిక్సీలో పట్టిన పచ్చడి లేదా రోట్లో నూరిన పచ్చడి ఒకసారి సపరేట్ సపరేట్ టేస్ట్ ఉంటాయి, దేనికి దాన్నే చెప్పుకోవాలన్నమాట. సో మనం రోట్లో నూరుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చి వేసేసుకుని మంచిగా నూరుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనము ఎల్లిపాయలు వేసేసుకొని దంచేసుకుందాం. తర్వాత మనం తయారు చేసుకున్న చింతకాయ తొక్కు ఇందులో వేసేసుకుందాం అనమాట. మనకి ఈనెలు కూడా వచ్చేసాయి చక్కగా. ఈ విధంగా నూరుకోవాలన్నమాట. స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అన్నీ సరిపడు వేసేసుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. చూసారండి, మంచిగా మెత్తగా ఈ విధంగా నూరుకోవాలి.
రోట్లో నుంచి రిమూవ్ చేసేసుకుందాం. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఒక 2 స్పూన్లు వేసేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మనకు కావాలంటే ఎల్లిపాయలు ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని, ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మనకు ఈ టేస్ట్ అనేది తాలింపు స్మెల్లోనే టేస్ట్ అయితే తెలిసిపోతుందండి. మనకు తాలింపు గుమగుమలాడిపోతూ వస్తుంది కదా వాసన, ఆ వాసనకి ఆకలి అవ్వకపోయినా సరే అన్నం తినేసేయాలన్నంత కోరిక కలుగుదన్నమాట. అది తాలింపు స్మెల్ అనేది. తర్వాత ఇందులో ఇంగు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మనం తయారు చేసుకున్న చింతకాయ పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా ఒక 2-3 నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో అలా అలా వేయించుకుంటే బాగుంటుంది. ఇది మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. పచ్చి పులుసుకైనా లేకపోతే పప్పులోకైనా. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూసారా అండి, చాలా టేస్టీగా ఉండే చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మరి నేనైతే ఈ విధంగా చేస్తాను. మరి మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ కాబట్టి మరి నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Support us friends.